అంగట్లు అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శని ఉన్నదని అంటారు కదా, ఇంకా ఈ సామెత మన లక్షెట్టిపేట గవర్నమెంట్ హాస్పిటల్కి సరిగ్గా సెట్ అవుతుందప్ప. 11 కోట్లు పెట్టి కొత్త హాస్పిటల్ కట్టించి ఆ మిషన్లు పెట్టించి అన్ని తీర్ల సవలతులు చేసిండు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మరి ఎమ్మెల్యే సాబ్ ఏమో గట్ల కష్టపడి దవాఖానా ఆలత్ మారిస్తే ఆడున్న డాక్టర్లు సిబ్బంది ఏమో అలవాటైన తీర్ల ఈ కొత్త దవాఖానాను కూడా ఎట్లా పడవ పెట్టాలనా అని అంకిత భావంతో పనిచేస్తున్నారట. అంకిత భావంతో.
ఇస్తారి పెద్దది ఈరక్క చేయి చిన్నదన్నట్టు సర్కారు దవాఖానేమో పెద్దది, కానీ అందులో ఉన్న డాక్టర్ల చేతలేమో చిన్నవి ఉన్నట్టున్నది కదా ఈ ముచ్చట. 3 నెలల కిందనే 11 కోట్లు ఖర్చు పెట్టి లక్షెట్టిపేటలో అన్ని తీర్ల సవలతులతోటి కొత్త సర్కారు దవాఖానా కట్టించిండు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సారు. మంచిగా మంత్రులను పిలిచి ఓపెనింగ్ కూడా చేయించిండు. కానీ ఏం ఫాయిదా, ఆకారం పుష్టి నైవేద్యం నష్టి అన్నట్టు అందులో పనిచేస్తున్న డాక్టర్లు సిబ్బందోళ్లకు జీతం తీసుకుంటున్నప్పుడు సర్కారు దవాఖానలో పనిచేసుడెందుకు అని చాలా సిన్సియర్గా డ్యూటీకి ఎగనామాలు పెట్టి సొంతంగా పెట్టుకున్న ప్రైవేటు దవాఖాన్లలో చూసుకుంటా 10,000 రూపాయలు మీకు డాక్టర్ పే ద్వారా వచ్చాయి, thank you boss అని లెక్కలు చూసుకొని మురుసుట్ల మస్తు బిజీలున్నారట. ఇక superintendent doctor Akula Srinivas sir అయితే సర్కారు దవాఖానలకు పోయి డ్యూటీ చేస్తే అమ్మో నా ప్రైవేటు దవాఖానలకు వచ్చే పేషెంట్లకు ఏడ ఇబ్బంది అవుతుందో అని దవాఖాన దిక్కు మర్రి చూస్తే మహాపాపం అన్నట్టే సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నాడని వచ్చిన పేషెంట్లంతా తెగబొగుడుతున్నారు. ఇక ఇద్దరు మహిళా డాక్టర్లు గైనకాలజీ పిల్లలను చూసేటోళ్ళు అయితే వాళ్ళు వచ్చిందే షిఫ్ట్ రాసి ఇచ్చిందే ప్రిస్క్రిప్షన్ అన్నట్టు టైం తోటి సంబంధం లేకుండా ఫ్లెక్సిబుల్ టైంలో వచ్చి రిలాక్స్డ్గా డ్యూటీ చేసుకొని పోతుర్రన్న ముచ్చట వినబడుతున్నది.
డాక్టర్స్ కూడా ఏం రెస్పాన్స్ అయితే అవుతలేరు. బీపీ చూస్తలేరు, స్టెథోస్కోప్ పెట్టి కూడా చూస్తలేరు. ఇలా వ్యాధి చెప్పంగానే ప్రిస్క్రిప్షన్ రాస్తున్నారు, పంపించేస్తారు.
ఇక పిల్లల డాక్టర్ కొలువు చేస్తున్న మేడం అయితే జీతం తీసుకుంటున్న సర్కారు దవాఖాన్ల కంటే సొంత దవాఖాన్లనే నిత్య దర్శనం ఇస్తున్నారట. అవి అంత మంచి పేరు సంపాదించుకున్నారట. ఇట్లా చిన్న కోడలు చిన్న దర్వాజా తీస్తే పెద్దామ పాటకులే తెరిచింది అన్నట్టు పెద్దోళ్ళే గాతీర్లుంటే ఇక కింది సిబ్బందోళ్ళు ఎట్లుంటారు? మందులు అడిగితే కసురుడు, డాక్టర్ ఎప్పుడు వస్తాడంటే మీ కింద ఏమైనా పని చేస్తున్నావా, ఎప్పుడు వస్తామని చెప్పేటందుకు అని తిట్టిపోసి వాళ్ళే హెల్త్ మినిస్టర్ అంత కదరు చూపిస్తున్నారట.
మెడిసిన్ కోసం ఇంతకుముందే ఒక పేషెంట్ అనేది ఏ ట్యాబ్లెట్లు ఎలా వాడాలంటే, మీరు దేనికోసం అయితే వచ్చిర్రో దానికోసమే ట్యాబ్లెట్స్ ఇస్తాం కదా, మీకైతే ఇంకో వేరే ట్యాబ్లెట్స్ అయితే ఇవ్వం కదా అని సమాధానం అయితే వచ్చిందంట.
సుట్టదాగటో నిడిచిపెడితే గుట్క బుక్కెటోడు దొరికిండు అన్నట్టు పాత దవాఖాన పడావు పడ్డదని బందోబస్తు కొత్త దవాఖాన కడితే ఇగో ఇంట్లో కూడా గదే కథ చేస్తున్నారని దవాఖాన పోయిన పేషెంట్లు ముక్కిరుస్తున్నారు. ఇంత చేసి చెడ్డ పేరు రావద్దంటే ఎమ్మెల్యే సారే ఇక ఠాగూర్ సినిమాల చిరంజీవి సార్ లెక్క దవాఖాన్ల డాక్టర్లకు సిబ్బందికి నైతిక పాఠాలు హితబోధ చేయాలి అని అంటున్నారు లక్షెట్టిపేట జనం.